Hi friends, welcome back Koya Pradeep vlogs అనమాట. ఈ మన కొత్త ఆపరేటరు, ఈ కొత్త ఆపరేటర్ వచ్చేసరికి మినిమం గంట పట్టేలాగా ఉంది ఫ్రెండ్స్. అదే వచ్చేసింది. అట్టే అట్టే పైకి లేపు లేపు లేపు, తిప్పు అటు సైడ్కి పోయి. పని పని ఎదరు పని, ఇంకొద్ది ముందుకు. రైట్ పని. పోనీ అయ్యమ్మా, పోయి స్లోకి పోయి వంపు. అయ్యి నిదానంగా పోయి వంపు అయ్యా. అది వచ్చేసింది పని. అరే రా అయ్యా బాబు, లా లా లా. పట్టుకుంటుంది. నేనాదం పడిపోతుంది అయితే. అమ్మయ్యా హాయిగా ఉంది కదా. ఇది లాగా నేను నీ టక్కున్నప్పటికీ ఐదు ఆత ఓకేనా? డౌన్ డౌన్ అయిపోవట్లే, అటు ఎప్పుడు లేపు. అరే ఇది డింగ్ డింగ్ లెక్కుతుంది ఇటు సైడ్ది. స్లోగా స్లోగా రా.
వాడు రమ్మనరా. అదే అది కాదు,
మరే అది అది
అదే నీ ఇది అదే
అదా
పోతలే కానీ ఇది కొంచెం ధరణి భయం వేస్తుంది. రారా, ఇలా ఒక బండి ఏం పోతారా, ఒక బండి ఏం పోతారా?
ఏం చేయండిరా,
కొంచెం మాకు ఇటు పక్కకి జరిపిరా, అటు భయం వేస్తుంది, అది దొర్లుద్దామని.
ఇది జారిపోతుందిరా.
అందుకే కొద్ది గిట్టాయి
ఉండి
కొద్ది గిట్టేస్తే పోసేస్తాడు.
అంత
మరి ఇంత దానికి ఎందుకు వేసావా?
ఆడికంటే కుదర భయం దమ్ము లేదు అక్కడ. ఉరి
నేను అట్ట పెట్టా అన్న నిన్ను ఇందాకలా.
అరే కాదురా, పొలాసీరని గట్టు పెట్టమన్నాను. బండి వెనకే
చెయ్యి హ్యాక చెయ్యి, ఏ అయిపోద్దిలే.
చేస్తాలే.
ఒక ఐదు నిమిషాలు ఆగరా.
దేంకని ఏ చేయరా చెయ్యి, నువ్వు చెయ్యి తొందర చెయ్యి,
ఊరే ఇప్పుడే రా అన్న, మరి నేర్చుకునే ఉండి ఏం లేట్ అయింది?
లేట్ అయిపోవట్లే.
రెండింటికి స్టార్ట్ చేసి మరి ఒక్క బండి రా. ఊరే
<laughs>
ఎగండ్రా, నేర్చుకోవాలరా. బండి అది
అది ఎట్లా
అన్నం తిన్నామంటే ఏంటరా?
అది నోడు బండి స్టార్ట్ చేయమని
అదే
ఊరే నేను ఒక బండి పోసి
వీడియో సంపాదించుకున్నానమ్మా.
వీడియో నేనా ఆడు తీసేది నేను కాదు.
మీరేం చేస్తున్నారా? ఆడ
ఆడు యూట్యూబ్లో పెట్టాను కదని కదా. ఒరే నేను ఒకటి పోతారా, ఇప్పుడే కానీ అన్నం తిన్నది ఎమ్మటే నేను ఆ బండి పోసి
యూట్యూబ్ ఛానల్ ఉందా? ప్రదీప్ యూట్యూబ్ ఛానల్
ఆ బండికి నేనే పోసుకుంటా. అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఏ ఓ పేరుడా వెనకరాని బండి వెనకరాని
వెనకయ్యా వెనకే
అక్కడికి ఎలా వస్తుంది నొక్కు?
పెట్టలేరా
ఆడ పిచ్చి వెనక పెట్ట తొండం అందట్లేదు.
తొయ్యి అత్తయ్య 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 తొండంత తొయ్యరా మట్టి.
ఆడ దిగుద్ది.
వెనకే.
ఒరే.
బండి కొండ బొమ్మ చూడండి, బండి ఆడ పెట్టి
మన దారి.
ఆడంతే.
ఫస్ట్లో చూసారుగా ఫ్రెండ్స్, మన బండికి లోడింగ్ చేస్తున్న ఆపరేటర్ అతనిది టాటా అనమాట, లోడ్ చేస్తున్నారు. అతనిది అయిపోయాకైతే మన బండి. ఇందాక ఎంత ఫాస్ట్గా పోస్తున్నారో చూసారుగా లోడు. కొత్త ఆపరేటర్ మరి. ఇప్పుడు వచ్చేసి మన బండి అనమాట లోడ్ చేసి ఇచ్చేది. అతను వెళ్ళిపోయాడు, కొత్త ఆపరేటర్ మా బాబాయ్ అనమాట. అన్లోడ్ చేయడానికి అయితే వెళ్ళిపోయాడు అనమాట పాయింట్ కాడికి ఆడకి. నేను కూడా వచ్చి అయితే బయలుదేరిన ఫ్రెండ్స్, లోడ్ అయితే చేపించిన అనమాట. చేపించేసి బయలుదేరిన అనమాట లోడ్ చేయడానికి. ఆ లోడ్ పాయింట్ కూడా చూపిస్తా ఎక్కడో మీకు. ఇక్కడ జామర్ ఉంటుంది అనమాట. ఎదర ముద్దులు ఉంటాయి, ముద్దుల గుట్ట ఎక్కేద్ది అనమాట ఎదర చక్రం అయితే. చూసుకొని కట్ చేసుకోవాలా. కట్ చేసుకొని జామర్ తోట నుంచి అయితే మనం అటు బైపాస్కి వెళ్తే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడే ఫ్రెండ్స్ మనం అర్లోడ్ చేసేది వినయపురం కొత్త బంక్ పక్కన అనమాట అర్లోడింగ్ పాయింట్. ఇక్కడైతే రోడ్డు సైడ్ ఏమంటే అయితే మట్టి అయితే పోపిస్తున్నారు. మనం ఇలా కిందకి దిగి వెళ్ళిపోయి అర్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలాగే కిందకి ర్యాంప్ కూడా చేశారు. ఇక్కడ దిగిపోయి అటు సైడ్ ఇలా ఇది కొత్త బంక్ అనమాట. అది కనిపించేది కొత్త బంకు. అటు ఎదరికెళ్ళి రివర్స్ చేసుకొని అయితే ఇటు వెనకలైతే కింద అయితే పోయాలి మట్టి.
నేను వచ్చేసి బంక్ పక్కన అయితే అన్లోడ్ చేసుకొని అయితే మళ్ళీ బయలుదేరాము అనమాట. మళ్ళీ లోడింగ్ కాడ ఈ మన కనబడుతున్న ఇటుక బట్టీలు పక్క ఎమ్మటి అనమాట దారి. చూపెట్టాక జాగ్రత్త. ఫ్రెండ్స్ మీకు ఇక్కడ ఒక అందగాన్ని చూపిస్తా ఫ్రెండ్స్. మా బావ కూడా ఎండలో కూడా నల్ల కళ్ళజోడు వేసుకొని ఈ ఎండకి నల్లగా మాడిపోయి ఎలా తిరుగుతుండో, కళ్ళజోడు వేసుకొని తిరుగుతుండు మా బావ. తోలకం మామూలు తోలట్లేదు. నాకు ఆపోజిట్లో ఉన్న డ్రైవర్ చూసారా, ఇందాక ఆపరేటర్ అనమాట, మన జేసీబీ ఆపరేటర్ కొత్తగా. ఎంత ఫాస్ట్ పోతాడో అంత ఫాస్ట్ పోసిండు. నాలుగైదు డొక్కులు కూడా కొద్దిగా ఉంటే కొద్దిగా మిస్టేక్ అయ్యి ఉంటే డోర్ పగిలిపోయేది, ట్రక్ డోరు. ఇప్పుడు వచ్చి కాము కూర్చొని ఉన్నాను అనమాట. మా బావది లోడ్ అయితే నెక్స్ట్ అతనిది మా బాబాయ్ది అనమాట. బాబాయ్ తర్వాత మళ్ళీ నాది లోడు. మా బావని ట్రక్ అయితే నిండినట్టుంది అనమాట. మా బావ కొద్ది కొత్త డ్రైవర్, కొత్త బండి. మధ్య మధ్యలో తోలకం మంచి జరిగే టైంలో మధ్య మధ్యలో ఈ కొద్ది కొద్ది టెన్షన్ ఎక్కువ అనమాట. ఎవరో పోలీసు వాళ్ళు వస్తున్నారని చెప్పేసరికి ఇటు ఇటు డొంకలోకి అయితే వెళ్ళిపోయి ఉన్నాం ఫ్రెండ్స్. మా ర్యాంప్కి అటు పక్క ఇంకో చెరువు ఉంది, ఆ చెరువుకి వెళ్ళి అయితే బండ్లన్నీ వెళ్ళి దాచిపెట్టుకొని ఉన్నాం. ఇప్పుడే మళ్ళీ రన్ అయినసరికి మళ్ళీ వస్తున్నాం అనమాట. అది వెనక నా బండి ఒకటి ఉంది ఫ్రెండ్స్.
అదే అంతే అంతే. రేపు మళ్ళీ.
లేపు లేపు లేపు.
చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, మాకు ఎలా ఉన్నాయి ఇబ్బందులు.
పోలీసుల కోసం దడిసి అటు పెట్టున్నాం అనమాట. ఇది చెరువు అవతల దాచిపెట్టున్నాం. దాని తర్వాత వచ్చేసి ఇక్కడైతే తిప్పలేసి చేస్తున్నాం అనమాట ఇలాగా. అప్పటికి టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇప్పుడు వచ్చి మళ్ళీ అయితే ఇది నా బండి అనమాట, లోడ్ చేపిస్తున్నాం. ఇక్కడైతే ఒకడైతే చేపలు పడతా ఉండు, చూపిస్తా చేపలు పట్టా. అతనేమో అంతకుముందు ఫస్ట్ సారి వచ్చాము ఈ వాళ్ళ మళ్ళ మీదకి అనమాట మేము వెళ్ళేది. ఈ దుకాణాలన్నీ చికా చికా చేసి ఉన్నారు. ఈ పోయకపోతే అసలు తోలకమే తోలి ఉన్నాని అతను ఒక గంట చెప్పి తిప్పలు చేసిండు. తిప్పలు చేసేసరికి మేము ఇంక అట్ట సర్ది చెప్పి తర్వాత పొద్దుపోయేటప్పుడు వెళ్ళిపోయేటప్పుడు నీకు మొత్తం మంచి చేసేసి దుకాణాలన్నీ మంచిగా పోసి ఇచ్చి అయితే వెళ్ళిపోతామని చెప్పామన్నమాట. అట్లానే ఇంక అసలు మమ్మల్ని వదలుకోకుండా ఇదిగో ఇప్పుడైతే చేపలు అయితే పడుతుండనమాట. ఇందాకేమో ఇక్కడ ఏముంటాయి ఈ బురద కుంటలో అని చెప్పిండు. అయితే ఇప్పుడు చేపలు ఉన్నాయని మెల్లగా అక్కడ ఉన్న నీళ్ళన్నీ తీసేసి చేపలు అయితే పడుతుండనమాట. దాని తోడు మెల్లగా మళ్ళా మబ్బు కూడా పడుతుంది, మబ్బు కూడా పట్టే ఉందన్నమాట. అతను ఇంక మమ్మల్ని అట్లే మాతోటే పాటు ఉండు ఇంక పొద్దున్న నుంచి ఇంకా వీళ్ళని ఈరోజు ఎట్టగైనా సరే దుగలు పోపియాలనుకుని అట్ట.
పైగా మబ్బు పట్టింది మళ్ళా.
ఒకేసారి మా మూడు బండ్లు కూడా అన్లోడ్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము రెండు బండ్లు అయితే అన్లోడ్ చేసి ఉన్నాం. మా ముందరున్న కైని అతను నా బండి తీయమంటే తీయకోకుండా కైని అత్త వేస్తుండ అనమాట. మేము ఇంకా మా బావ ఏమో అన్లోడ్ చేస్తా కొద్దిగా దారి ఏంట్రా అని అతను అక్కడ కాచుకొని ఉండు. మా అయితే అన్లోడ్ అయితే అయిపోయినాయి అనమాట. మా బావ అయితే అన్లోడ్ చేస్తాడు, వాడు వెనకలు వస్తాడు. మేము ఇంకా అన్లోడ్ అయిపోయిందిగా, మేము ఇంకా మళ్ళీ రోడ్డు ఎక్కేస్తాం, మళ్ళా లోడింగ్ పాయింట్ కాడికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇవాళ మార్నింగ్ నుంచి అసలు మా తిప్పలే తిప్పలన్నమాట. మార్నింగ్ ఒకడు వచ్చాము, అతనేమో ఈ మా దుకాణాలు షికారు చేస్తున్నారు ఇటు అసలు మట్టి తోలద్దు అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమో ఇంకొకడేమో వచ్చి మాకు అసలు నీళ్ళు ఇవ్వలేదు, ఇటు సైడ్ అసలు రావద్దు, ఈ జామర తోట మీద అసలు మీరు మట్టే తోలొద్దు అని ఒకడు అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమో పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఇటు దూరంగా ఉండండి, దాక్కోండి, బండ్లన్నీ దాచేయండి అని మాకు ఇక్కడ మట్టి తోలిచ్చే అతను అయితే చెప్పిండు. అక్కడ ఒక గంట వేస్ట్, దగ్గర దగ్గర మూడు నాలుగు గంటలు అక్కడే సరిపోయింది అనమాట. మేము ఇటు అటు వెళ్ళిపో దాక్కోవడం, బండ్లన్నీ దాచిపెట్టడంపే సరిపోయింది. ఇంతవరకు ముందు తోయేసరికి ఇక అసలు పొద్దే పడిపోయింది అనమాట మొత్తం. లాస్ట్ మొత్తం ఎంత ఐదు ఆరు అవుతుంది, ఐదు ఐదు ఎక్కడ అవుతుంది, ఆరు అవుతుంది వచ్చేసి. ఇప్పుడు నాకు ఎదురు ఒక బండి వస్తుంది అనమాట, అందువల్ల నేను ఇక్కడ ఆగున్నా. బండి వెళ్ళిపోతే మనం ఇంక మళ్ళీ లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. అందువల్ల అసలు ఈరోజు తోలకం అంత ఇంట్రెస్ట్గానే లేదు. ఏ ఊరికే చికా అనమాట. వీళ్ళు చేప వాళ్ళు చేప, మొత్తం డబ్బుల కోసమే అనమాట. అందుకే అసలు తోలకం ఇవాళ అసలు మంచిగా జరగలేదు. బాగా చికా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి అనమాట తోలకానికి. కుదురుకు తోలు అంటే మనిషికి వచ్చి ముప్పై నలభై ట్రిప్పుల దాకా వేసేటోళ్ళు, ముప్పై ఐదు దాకా వేసేటోళ్ళు అనమాట. దగ్గర దగ్గర ఇప్పటికొచ్చి ఈ టైంకి ఇరవై రెండు ఇరవై మూడు అట్లున్నాయి. చాలా ఏదో అనుకొని అట్లా అట్లా జరిగిపోయినాయి అనమాట.
ఏయ్!